Hi అండి, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి ఏంటా అనుకుంటున్నారా? నేను ఇంట్లోనే ఉసిరికాయ పచ్చడి, టమాటా పచ్చడి పెట్టానండి. మీకు ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. నాకు బయట ఇంట్లో పచ్చళ్ళు అయిపోయాయండి. బయట పచ్చళ్ళు అంతగా టేస్ట్ నచ్చదు. ఇంకా ఇంట్లో కూడా రోజు అడుగుతున్నారు, సరేలే పచ్చడి పెడతానని చెప్పేసి ఇంకా అమ్మని అడిగేసి ఎలా చేయాలి ఏంటి అని అడిగాను. నేనే తయారు చేశాను. ఇంకా ఎప్పుడు అమ్మ పెట్టిస్తుంది కానీ అయిపోయాయి. అందుకోసమని ఇంకా సరేలే కొంచెం చేసుకుందాంలే మనం. రెండు రకాల పచ్చళ్ళు పెట్టాను. మీరు అంతేనా? మీరు కూడా అలాగనే అడిగి చేస్తారా? నాకైతే ఎప్పుడు చేసినా కొత్తనే, అందుకోసమనే ప్రతిదీ అమ్మని అడిగే చేస్తాను. టేస్ట్ అయితే రెండు బాగున్నాయి ఫ్రెండ్స్. ఉసిరికాయని మాత్రం ఖచ్చితంగా పెట్టుకోండి, ఎందుకంటే సీజనల్ ఫ్రూట్స్ కాబట్టి ఇవి ఖచ్చితంగా మనకి ఎలాగోలాగా తీసుకోవాలి. ఎందుకంటే మన శరీరానికి సి విటమిన్ అనేది ఖచ్చితంగా అవసరము. రెండు సూపర్గా ఉన్నాయి. నేనైతే ఇప్పుడు ఉసిరికాయ పచ్చడి ఎలా చేయాలో చెప్తాను. ఉసిరికాయలను శుభ్రంగా కడుక్కొని తుడుచుకొని ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ ఎల్లో వచ్చేంత వరకు ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. అదే ఆయిల్లోని మనం పోపుకి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం ఉసిరికాయలన్నింటినీ ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకున్న తర్వాత అందులోకి నేను చూపిస్తాను చూడండి. ఇలా ఆవాలు ఒక గ్లాస్, ఇదో ఈ గ్లాస్ కొలత, ఏ గ్లాస్ కొలత తీసుకుంటే అదే గ్లాస్ కొలతలతోటి ఆవాలు, నువ్వులు, ఆ తర్వాత ఒక స్పూన్ మెంతులు, అంతే. ఉప్పు కారం కూడా ఇదే గ్లాస్ తోటి తీసుకోవాలి. చూసారు కదా, ఇందులో నేను అవి వేయించేసిన తర్వాత, ఉసిరికాయలు వేయించేసిన తర్వాత అదే నూనెలో ఆవాలు, జీలకర్ర, ఇంకా ఎల్లిపాయ ఎల్లిగడ్డలు కచ్చపచ్చగా దంచి వేసుకున్నానండి. పొట్టు తీసుకొని కూడా వేయచ్చు. నేను చేసేది కొద్ది క్వాంటిటీ అని చెప్పేసి నేను అలాగే వేసుకున్నాను. ఇలా ఎందుకంటే ఈ పోపు చల్లారాలి కాబట్టి అందుకోసమని ఫస్ట్ ఇవి వేయించేసుకున్నాను. ఇలా పోపు పెట్టేసుకున్నాను. ఇలా పోపు ఇలా ఇలా చూడండి, ఇలా రెడ్డిష్ కలర్లో వచ్చాక అందులోకి ఆవాలు కూడా పౌడర్ చేసేసి పెట్టుకున్నాను. నువ్వులు కూడా పౌడర్ చేసేసుకున్నాను. ఇలా నువ్వులు, ఆ తర్వాత ఆవపిండి. ఇప్పుడు ఈ పోపు చల్లారిందండి. చల్లారినాకనే ఇందులో ఆవపిండి, తర్వాత నువ్వుల పిండి కూడా వేసుకొని కలుపుకోవాలి. అందులోకే సాల్ట్ నేను చూపించాను కదా, అదే గ్లాస్ క్వాంటిటీలో సాల్ట్ ఇంకా కారం కూడా తీసుకోవాలి. అండ్ టమాటా పచ్చడిలో మాత్రం నువ్వుల పిండి అనేది ఒకటి స్కిప్ చేయాలి అంతే. ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ అన్ని సేమ్ సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. చూసారు కూడా, ఇది అంతా ప్రాసెస్ అంతా చల్లారినాకనే వేసుకోవాలి. నేను అందులోకి ఉసిరికాయలు కూడా ఇలా వేసేసుకున్నాను. ఆ తర్వాత మూడు నిమ్మకాయలు రసం తీసుకొని ఈ బౌల్లో పిండుకొని పచ్చడిలో కలుపుకున్నానండి. చూసారు కదా, ఇది మా పచ్చడి. పెద్ద పెద్దగానే తీసుకున్నాను. చిన్న చిన్నగా బా కట్ చేసి కూడా వేసుకోవచ్చు, కానీ ఒక్కొక్కటి తింటేనే బాగుంటుందని నేను ఇలా ట్రై చేశాను. బాగున్నాయి ఫ్రెండ్స్, ట్రై చేయండి. అలాగే టమాటా పచ్చడి కూడా సేమ్ ఇలానే నువ్వుల పిండి ఒకటి ఎక్స్ట్రా యాడ్ చేశాను అందులో ఉసిరికాయ పచ్చడిలో. ఇందులో నువ్వుల పిండి అనేది స్కిప్ చేయాలి అంతే. చూసారు కదా, ఇంకా పచ్చడి అయిపోయాక మనం అన్నంలో కలుపుకొని తింటాం కదా, ఇది కూడా టేస్ట్ చేసి చూసాము, సూపర్ ఉంది. ఎలా ఉంది ఫ్రెండ్స్ నా వీడియో? నా వీడియో కనుక నచ్చిందా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. Bye bye friends.